సిన్సియర్ గా చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు అనేది నేను భావిస్తున్నాను.
రైట్ సార్, ఇదే సమయంలో ఒకసారి మనం గఫూర్ గారి దగ్గరికి వెళ్దాం. వామపక్షాలకు సంబంధించి ఒక మాట మాత్రం చాలా క్లియర్గా ఉంది. వామపక్షాలలో మాత్రం పార్టీలలో ఎక్కడకాడ వారసత్వం కనబడలేదు. వారసత్వం చాలా ఉన్నా కూడా చాలా నామమాత్రంగా మాత్రమే ఉంది. అయినప్పటికీ ఇప్పుడు తులసిరెడ్డి గారు చెప్పినట్టుగా, సూర్యనారాయణరావు గారు చెప్పినట్టుగా ఈరోజు ప్రస్తుతమైన భారతదేశ రాజకీయాలలో ప్రధానంగా పాత్ర పోషేది డబ్బులు మాత్రమే అని చెప్తున్నారు. ఎన్ఆర్ఐలు వస్తున్నారు, వారికి ఇక్కడి సమస్యల పట్ల ఎక్కడ అలాంటి అవగాహన లేదు, వారు ఎక్కడ కూడా గ్రౌండ్ వర్క్ చేయలేదు. అయినప్పటికీ వాళ్లకు ఎంపీ ఎమ్మెల్యేలు టికెట్ ఇచ్చేసి వాళ్ళను డబ్బులే వాళ్ళను గెలుపు పొందే విధంగా పార్టీలకు సంబంధించిన ఒక బ్రహ్మాండమైన ప్రచారం చేసుకుంటూ వాళ్ళని తీసుకొస్తున్నారు. ఈ సమయంలో డబ్బులేరుతున్న ఈ భారతదేశానికి సంబంధించిన రాజకీయాలలో మీరు ఎలా విశ్లేషిస్తారండి వామపక్ష నేతగా?
నన్ను అడుగుతున్నారండి?
ఎస్ సార్, గఫూర్ గారు.
మీ వాయిస్ రావట్లేదండి, మీరు యాంకర్ చెప్పే వాయిస్ రావట్లేదు, సౌండ్ చాలా తక్కువ ఉంది.
ఓకే సార్, నేను చెప్తాను.
Okay, ఇప్పుడు రాజకీయాలు వారసత్వము అనేటువంటిది, రాజకీయాల్లో వారసత్వం ప్రభావం ఉంటుందండి.
PCR please check this one. Right, thank you.
ఎందుకంటే ఒక నాయకుడిగా ఉండేటువంటి వ్యక్తి అతని గుణగణాలు, అతను ప్రజలకు సేవ చేసిన పద్ధతి, ప్రజలతో అతనికి ఉండే సంబంధాలు న్యాచురల్గా అతని కుమారులకు కానీ లేదా అతని తరఫున ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, కొంతమంది కుమారులు ఉన్నారు, కొన్ని చోట్ల బావమరుదులు ఉన్నారు, కొన్ని చోట్ల బంధువులు ఉన్నారు, అల్లుళ్ళు, ఇప్పుడు ఎన్టీ రామారావు అల్లుడు ఉన్నాడు, ఇట్లా ఉన్నారు. అయితే ఎవరైతే ఒక నాయకుడు ప్రజాదరణ పొందినటువంటి నాయకుడు ఉంటే ఆ నాయకుడికి సన్నిహితంగా ఉండేటువంటి వాళ్ళ ప్రభావం ప్రజల మీద ఉంటుంది, అంతవరకే తప్ప వారసత్వం ఆటోమేటిక్గా ఇప్పుడు డైనాస్టిక్ స్టేట్ ఉంటుంది, డెమోక్రసీ కాకుండా ఇప్పుడు రాచరిక వ్యవస్థ ఉంది, ఆటోమేటిక్గా రాజు చనిపోతే రాజు వారసుడే రాజు అవుతాడు. కానీ భారత ప్రజాస్వామ్యంలో ఆ రకమైనటువంటి డైనాస్టిక్ రూల్ లేదు, కానీ ప్రభావం ఉంది, వారసత్వం యొక్క ప్రభావం ఉంది.
లేదు,
ఈ ప్రభావాన్ని ఉపయోగించుకొని ఎట్లయితే ఎంట్రీ పాయింట్గా ఉపయోగపడ తులసిరెడ్డి గారు చెప్పారో, ఈ ఎంట్రీ పాయింట్ను తీసుకొని ప్రజలతో మమేకమై అతని పనిచేస్తే అతని సిన్సియారిటీ కానీ సర్వీస్ నేచర్ కానీ చూసిన జనం అతను అభిమానిస్తారు. ఆ పాత నాయకుడి బదులు ఈ కొత్త నాయకుడిని అడాప్ట్ చేసుకుంటారు. అంతే తప్ప ఆటోమేటిక్గా చంద్రబాబు నాయుడు కుమారుడు కాబట్టి లోకేష్ వారసుడు, కేసీఆర్ కుమారుడు కాబట్టి కేటీఆర్ వారసుడు, లేకుంటే ఇంకోరి కుమారుడు కాబట్టి వారసుడు అనేటువంటిది ప్రజలు అంగీకరించరండి. ఆటోమేటిక్గా అట్లా నాయకుడు కారు. ఎంట్రీకి ఉపయోగపడుతుంది, వీళ్ళ సామర్థ్యం మీద, వీళ్ళ గుణగణాల మీద, వీళ్ళ క్యారెక్టర్ మీద ఆధారపడి ప్రజలతో మమేకం కావడం ఉంటుంది. ఆ రకంగా కష్టపడి పనిచేసేవాడే వారసత్వాన్ని కూడా వినియోగించుకోగలుగుతాడు. కష్టపడే మనస్తత్వం లేనుడు డబ్బుది కూడా సెకండరీ. డబ్బు ఉన్నంత మాత్రాన ఇప్పుడు బాగా డబ్బు ఉండేవాడు కొడుకైనంత మాత్రాన డబ్బు ఉండేవాడిని అడాప్ట్ చేసుకోరు జనం.
చూస్తారు. కాబట్టి డబ్బు పాత్ర కూడా పరిమితమే. ప్రధానంగా ప్రజలతో ప్రజల యొక్క విశ్వాసం పొందిన వాళ్ళే నాయకులుగా దీర్ఘకాలం కొనసాగలుగుతారు. ఆ రకంగా వారసత్వం ప్రభావం ఏమీ ఉండదు అని చెప్పలేము, కానీ వారసత్వంతోనే నాయకుడు అవుతారని కూడా చెప్పలేము. కొంతమంది సక్సెస్ఫుల్ నాయకులుగా వారసులు అభివృద్ధి అయినారు, కొంతమంది ఫెయిల్ అయినారు. కాబట్టి మనము తీసుకోవాల్సిన లెసన్ ఏంటంటే, లోకేష్ గారు ఇప్పుడు ప్రస్తావన లోకేష్ గురించే వచ్చింది కదా. లోకేష్ గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎట్లా ముఖ్యమంత్రి అయినాడు? Because is the son of Rajasekhar
Because is the son of Rajasekhar.
Rajasekhar అయితే 5 సంవత్సరాల తర్వాత తేలిపోయినాడు కదా.
Rajasekhar. అయితే 5 సంవత్సరాల తర్వాత.
అందుకోసం మనం చూడాల్సింది ఏమిటంటే, ఇప్పుడు లోకేష్ గారు ఆయన తండ్రి వారసుడుగా అన్క్వశ్చన్ లీడర్గా ఎదగాలంటే ముందు పార్టీలో యాక్సెప్టెన్స్ సంపాదాలి.
Yeah.
పార్టీలో యాక్సెప్టెన్స్ ఇంకా అట్లేదండి, పార్టీలో అటు ఇటు అటు ఇటు ఉంటున్నారు.
Right.
కాబట్టి అందరితో అనుకూలంగా ఉండి పార్టీలో ఆమోదం పొందాలి, ప్రజల ఆమోదం ఉంటేనే ఎవరైనా నాయకుడిగా నిలబడగలుగుతాడని నేను భావిస్తున్నా.
Right.
అందుకోసం ఇప్పుడు ఆ ప్రస్తావన అనవసరమైన తెలుగుదేశం వాళ్ళు తెచ్చింది, సరే కొంతమంది తెచ్చినారు, అది ఏమైనప్పటికీ ఆటోమేటిక్గా లీడరు.
Right.
ఇప్పుడు నేను అడుగుతానండి, వ్యక్తిత్వం ఉండేటువంటి వాళ్ళు, నాకు విజయభాస్కర్ చాలా పెద్ద ఆయన, ఆయన చనిపోయినాడు, లేడు మన మధ్య. ఒకప్పుడు మాకు నవ్వొచ్చేది, ప్రియాంక నాయకురాలుగా పెట్టాలని ఆ రోజు ఇందిరాగాంధీ ఉన్నప్పుడే డిమాండ్ చేసినాడు, ఇందిరాగాంధీకి వారసురాలు ప్రియాంక అని.
Yes.
అరే ఎంత పెద్ద మనిషి ఎందుకు ఆ మాట అన్నాడని మేము అనుకున్నాం. ప్రియాంక అప్పటికి పెళ్లి కూడా కాలేదు.
Yes.
అందుకోసం మనం ఏంటంటే అతనికి పుట్టినారు లే అతని వారసులు కాబట్టి వీళ్ళు కావాలని జన్మదినం లోకేష్ బాబు వయసు ఎంత, లోకేష్ బాబు జన్మదినం జరుపుకోవాల్సినటువంటి అవసరం తెలుగుదేశం పార్టీకి ఉందా? చంద్రబాబు నాయుడు జన్మదినం కాదు, లోకేష్ జన్మదినం. ఏమంటే భజన పరులు ఉంటారు, ఆ రకంగా భజన చేయడం ద్వారా మెప్పు పొందాలని.
Yeah. Right.
ఏమైనప్పటికీ ఇట్లాంటి దానితో ఎవ్వడూ నాయకుడు కాలేడు, ఈ అరేంజ్డ్ ప్రోగ్రామ్స్తో నాయకులు కాలేడు.
Okay. Right. Right. Okay.
ప్రజలకు అతను చేసిన సేవ, ప్రజలకు అతని మీద ఉండేటువంటి విశ్వాసాన్ని బట్టే నాయకుడు అవుతాడా లేదా నిరూపితం అవుతుంది. వారసత్వం అనే ప్రభావం కొంత ఉంటుంది తప్ప సర్వస్వం కాదు.
Right sir, ఇదే విషయంపై రామ్మోహన్ రావు గారు ఎవరైతే ఉన్నారో మనతో మాట్లాడడానికి రామ్మోహన్